చదువుకొని ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రాక వేరే రాష్ట్రాలకు వలసలు పోతున్న పరిస్థితులను చూసా. చివరకు వేరే రాష్ట్రాలే కాదు, ఏకంగా వేరే దేశాలకే పోతా ఉన్న పరిస్థితిని కూడా చూసా. నీటి కోసం అలమటిస్తున్న గ్రామాలను చూసా. పక్కనే గోదావరి కనిపిస్తుంది, కానీ త్రాగడానికి నీళ్లు కూడా లేని గ్రామాలను చూసా. చాలా పిల్లల్ని చదివించడం కోసం అక్క చెల్లెమ్మలు కూలీలుగా మారిన పరిస్థితిని చూసా. వాళ్ళు కూలీకి పోతే తప్పనిచ్చి పిల్లల్ని చదివించలేని పరిస్థితిని కూడా నా కళ్ళతో చూసా. మీ ప్రతి కష్టాన్ని చూసా, మీ ప్రతి నష్టాన్ని చూసా. స్పందించాల్సిన పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం స్పందించిన తీరును చూసా. అందుకే నేను మీ అందరికీ మాట చెప్తా ఉన్నా ఈ వేదిక మీద నుంచి. నేను చూసా, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నా. ఇదే జిల్లాలోనే chandrababu నాయుడు గారు చేసిన మోసాలను చూసా. ముఖ్యమంత్రి కాక మునుపు, ఎన్నికల మునుపు chandrababu నాయుడు గారు ఎన్నికల ప్రణాళిక అనే ఒక పుస్తకాన్ని రిలీజ్ చేయడం, మేనిఫెస్టో అని చెప్పి దానికి ఇంగ్లీష్లో పేరు పెట్టడం, ఆ మేనిఫెస్టోలో ప్రతి కులానికి ఎలా మోసం చేయాలి అని చెప్పి పిహెచ్డి చేసి మరీ మోసం చేసిన పరిస్థితులను కూడా చూసాం. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం కోసం చేసిన మోసాలను చూసాం. చివరికి పెద్ద మనిషికి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ మనిషికి చిత్తశుద్ధి లేదు అన్న సంగతులు చెప్పడానికి ఈ జిల్లాకే తాను ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చిన కొన్ని హామీలను నేను చదువుతాను, అవి జరిగాయా లేదా అని చెప్పి మీరే చెప్పండి. ఇదే కాకినాడ, రాజమండ్రి నన్ను స్మార్ట్ సిటీలుగా చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన మాటలు జరిగాయా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను.
చివరకు కాకినాడకు స్మార్ట్ సిటీకి ఇచ్చిన నిధులు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. పెట్రోలియం యూనివర్సిటీ అన్నాడు, పెట్రోలియం కారిడార్ అన్నారు, కాకినాడలో ఎల్ఎన్జి టెర్మినల్ అన్నాడు, తునిలో నౌకా నిర్మాణ కేంద్రం అన్నాడు, కొత్తగా ఇంకొక పోర్ట్ అన్నాడు, ఎలక్ట్రానిక్ హార్డ్వేర్ పార్క్ అన్నాడు. ఎక్కడన్నా మీకు కనిపించాయా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా. ముఖ్యమంత్రి హోదాలో ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ఇచ్చిన మాటలు ఇవి. ఇటువంటి మాటలకు కూడా దిక్కులేరు. తెలుగు విశ్వవిద్యాలయం కొబ్బరి సీమకు, కోనసీమకు కొబ్బరి పీచు ఆధారిత పరిశ్రమట. ఎక్కడన్నా కనిపించిందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను.